Welcome to the Leo. గతంలో అనేక సందర్భాల్లో చాలా స్పష్టంగా చెప్పుకున్నాం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఆ పార్టీలో స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది. అధినాయకుడు తప్పు చేసినా ఇది తప్పు అని చెప్పే ధైర్యం కానీ స్వేచ్ఛ కానీ తెలుగుదేశం పార్టీలో ఉంటుంది. ఈవెన్ చంద్రబాబు గారు కూడా కార్యకర్తల అభీష్టం మేరకే అనేక ప్రాంతాల్లో టికెట్లు కేటాయించడం కూడా జరిగింది. సో ఆ పార్టీ కూడా కార్యకర్తలకు ఇచ్చే భరోసా కానివ్వండి, కార్యకర్తల మాట మీద మాటకి ఇచ్చే విలువ కానివ్వండి, అంతే స్థాయిలో ఉంటుంది. ఇది ఒక తెలుగుదేశం పార్టీలో మాత్రమే సొంతం. ఫర్ ఎగ్జాంపుల్ వైసీపీ పార్టీ తీసుకోండి, ఆ పార్టీలో నాయకులు చెప్పే మాటకే విలువ ఉండదు, ఇంకా కార్యకర్తల మనోభావాలు పట్టించుకునేవాడు ఎవడు ఉండరు. కానీ తెలుగుదేశం పార్టీలో అలా ఉండదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది నాయకుల పార్టీ కానే కాదు, కార్యకర్తల పార్టీ. ప్రపంచంలోనే కార్యకర్తల పార్టీగా పేరొందినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. పార్టీకి కష్టం వచ్చినప్పుడు ఎంత బలంగా నిలబడతారో, వాళ్ళ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు తప్పు చేస్తే అంతే బలంగా నిలదీస్తారు కూడా. అది తెలుగుదేశం పార్టీలో ఉంది. ఇప్పుడు మనం దీని గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ప్రస్తుతం అయితే ఏలూరు జిల్లా ఆ నూజివీడులో సర్దారు Gouthu Latchanna, దివంగత నేత సర్దారు Gouthu Latchanna ఆ విగ్రహావిష్కరణ కార్యక్రమం అయితే ఒకటి జరిగింది. సాధారణంగా ఆ కార్యక్రమం అంటే సర్దారు Gouthu Latchanna అంటే మనవరాలిగా ఆ Gouthu Sireesha వెళ్తారు, అందులో సందేహం లేదు. సో నూజివీడులో జరుగుతుంది కాబట్టి అక్కడి నుంచి ప్రాతినిధ్యం వస్తున్నటువంటి ఆ ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి Parthasarathy కూడా వెళతారు. సరే, బాగానే ఉంది. సరే, ఇతర టీడీపీ నేతలు కూడా వెళ్ళొచ్చు. అయితే అనూహ్యంగా ఇక్కడ ఒక వైసీపీ నేత ప్రత్యక్షమయ్యారు. ఎవరయ్యా అంటే jogi ramesh. మాజీ మంత్రి jogi ramesh ఈ సభలో ప్రత్యక్షం అవటం అనేది టీడీపీ శ్రేణులు ఆగ్రహావేశాలకు ప్రధాన కారణమైంది. ప్రత్యక్షం అవటమే కాదు, గౌతు శిరీషతోనూ మంత్రి Parthasarathy తో కలిసి ఆ ఒకే కాన్వాయ్ మీద ఊరేగింపుకి వెళ్తారు, ఒకే వేదిక మీదేమో ఆ స్టేజ్ పంచుకుంటారు, విగ్రహావిష్కరణలో అందరూ పక్క పక్కన నిలబడి ఫోటోలు దిగుతారు. ఇది టీడీపీ కార్యకర్తలు జీర్ణించుకోలేని అంశంగా మారింది. సరే, వేరే వైసీపీ ఎవరో ఆ అనామకుడైతే పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదేమో, కానీ చంద్రబాబు గారి ఇంటి మీద దాడి చేయటమే కాకుండా అటు లోకేష్ని ఇటు చంద్రబాబు గారిని అనరాని మాటలు అన్నటువంటి వ్యక్తి jogi ramesh ఒంటి కాలు మీద లెగిసిపోయారు. ఒక రకంగా చంద్రబాబు గారి ఇంటి మీద దాడి అంటే ఒక రకంగా చంద్రబాబు గారి మీద జరిగిన హత్యాయత్నం లాంటిది. ఆ రోజు jogi ramesh దాడిని ఎంత బలంగా ఖండించారు టీడీపీ నేతలు. అందులో Gouthu Sireesha ఉంది కదా, Gouthu Sireesha కూడా నాటు ఖండించింది కదా. కానీ ఈరోజు అదే మాజీ మంత్రి jogi ramesh వచ్చిన కార్యక్రమాలకు వీళ్ళు వెళ్ళటం అనేది తీవ్ర దుమారం రేగింది. టీడీపీ కార్యకర్తలు అగ్గి మీద గుగ్గులమయ్యారు. దీంతో టీడీపీ కార్యకర్తల ఆగ్రహావేశాలను గమనించినటువంటి అధిష్టానం వెంటనే అలర్ట్ అయింది. దీని మీద లోకేష్ కూడా ఒక రకంగా ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు ఇమీడియట్గా వారి నుంచి వివరణ ఇవ్వాలని చెప్పి ఆదేశించడం కూడా జరిగింది. ఆ మంత్రి Parthasarathy అయితే బహిరంగ క్షమాపణ చెప్పారు. ఆ Sireesha అయితే ఒక సుదీర్ఘ వివరణతో వీడియోను కూడా విడుదల చేసింది. కానీ ఈ వివరణ తర్వాత టీడీపీ కార్యకర్తలు మరింత బొగ్గుమన్నారు. వీళ్ళు చెప్పింది ఏంటంటే కార్యక్రమానికి ఎవరు వస్తున్నారో తెలియక మేము వెళ్ళామని చెప్తున్నారు. కొద్దిసేపు Gouthu Sireesha అంశాన్ని పక్కన పెడితే మంత్రి Parthasarathy రమ్మంటేనే jogi ramesh వచ్చాడు. అందులో కొనకళ్ళ నారాయణ కూడా ఉన్నారు, ఆర్టీసీ చైర్మన్. మంత్రి Parthasarathy ఆ కొనకళ్ళ నారాయణ ఆహ్వానిస్తేనే మాజీ మంత్రి jogi ramesh ఆ కార్యక్రమానికి వచ్చాడు అనేది అక్కడ బలంగా వినిపిస్తున్నటువంటి టాకు. రెండోది, ఆహ్వాన పత్రికలో ముఖ్య అతిథులుగా ఉన్నటువంటి పేర్లలో jogi ramesh పేరు కూడా ఉంది. మరి కనీసం ఆహ్వాన పత్రిక కూడా చూడకుండా ఎలా వెళ్ళారు అనేది ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు అడుగుతున్నటువంటి ప్రశ్న. ఇప్పుడు మనం కార్యక్రమానికి వెళ్తున్నాము అంటే ఆ కార్యక్రమానికి ఎవరు వస్తున్నారు అని అడగటం అనేది సహజంగా జరిగే కార్యక్రమం. ఇప్పుడు నన్నే పిలిచారనుకోండి ఒక కార్యక్రమానికి, సరే బాబు ఎవరు వస్తున్నారు ఆ కార్యక్రమానికి, ఎవరెవరు వస్తున్నారని అడుగుతాం మనం. మరి ఇక్కడ jogi ramesh వస్తున్నాడని ఎవరు చెప్పకపోవటం ఏంటి, లేకపోతే వీళ్ళు jogi ramesh వస్తున్నాడని తెలుసుకోకుండా వెళ్ళకపోవటం ఏంటి? ఇది నమ్మశక్యంగా ఉందంటే నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే Parthasarathy కొనకళ్ళ నారాయణ చెబితేనే అసలు ఆహ్వాన పత్రికలో jogi ramesh పేరేశారు అనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి వాదన. ఒకవేళ ఏమన్నా jogi ramesh టీడీపీలో చేరటం కోసం ఏమన్నా చిన్నగా పావులు కదుపుతున్నాడా, తెలుగుదేశం పార్టీతో అంటగాగే ప్రయత్నం చేస్తున్నాడా అని అనుమానాలు కూడా ఉన్నాయి. బట్ ఎట్టి పరిస్థితుల్లో జోగి రమేష్ని పార్టీలోకి ఆహ్వానించే పరిస్థితి ఉండదు, కార్యకర్తలు యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. చంద్రబాబు గారు ఒప్పుకున్నా కార్యకర్తలు ఒప్పుకోరు. కార్యకర్తలు ఒప్పుకొని ఏ నాయకుడు కూడా తెలుగుదేశం పార్టీలోకి వస్తే వాళ్ళు చేసేది ఏమి ఉండదు. చంద్రబాబు గారు కూడా కార్యకర్తల నిర్ణయానికి గౌరవం ఇస్తారు. చంద్రబాబు గారి ఇంటి మీద దాడి చేసిన వ్యక్తిని పార్టీలోకి ఎలా తీసుకుంటారండి? ఇప్పుడు ఈ అంశం అనేది తీవ్ర దుమారం రేపింది. సోషల్ మీడియా వేదికగా కార్యకర్తలు ఒక రకంగా ఏంటంటే కార్యకర్తల ఆవేదన అది. మనం ఏదో వాళ్ళు విమర్శించారు, ఆ వదిలేయొచ్చు కదా, ఎందుకు ఇంత చిన్న చిన్న విషయాన్ని రాద్ధాంతం చేస్తున్నారని చాలామంది అనుకోవచ్చు. ఆ రోజు jogi ramesh చేసిన చేష్టలకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉడిగిపోయి ఉన్నారు. ఆ రోజు దాడి జరిగినప్పుడు ప్రాణాలు కొట్టు పెట్టి ఆ రోజు జోగి రమేష్ను అడ్డుకున్న వాళ్ళు ఉన్నారు. పోలీసులు కూడా రాకపోతే నాడు కార్యకర్తలు నాయకులు జోగి రమేష్ను అడ్డుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎంతోమంది టీడీపీ కార్యకర్తలను jogi ramesh పోలీసుల చేత వేధించిన ఘటనలు ఉన్నాయి. ఆ తోడు పార్టీ మనుషులు పెట్టి కొట్టించిన ఘటనలు ఉన్నాయి. సో ఇవన్నీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనుభవించారు. ఆ రోజు చంద్రబాబు గారి ఇంటి మీద దాడి జరిగితే వాళ్ళ మీద దాడి జరిగినట్టు ఫీల్ అయ్యారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. మరి అలాంటి వ్యక్తితో ఈ రోజు మేము చట్టపట్టాలు వేసుకు తిరుగుతామంటే ఏ వ్యక్తి అయినా కానివ్వండి, ఈవెన్ అది లోకేష్ అయినా సరే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రశ్నిస్తారు, అందులో సందేహమే లేదు. నేను మొదట్లోనే చెప్పా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు పార్టీలో ఆ స్వేచ్ఛ ఉంది. పార్టీకి కష్టం వచ్చినప్పుడు ఎలా అండగా నిలబడతారో పార్టీ లైన్ తప్పితే అదే స్థాయిలో నిలదీస్తారు. అది తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి గొప్పతనం. ఈరోజు కార్యకర్తల ఆవేదనకి అదే jogi ramesh ప్లేస్లో ఎవరో ముక్కు మొహం తెలియని ఇంకో వ్యక్తి ఉన్నాడు అనుకోండి, వైసీపీ అయినా ఓకే, పెద్దగా పెద్దగా పట్టించుకోరు. ఇక్కడ విచిత్రం ఏంటంటే గన్నవరం టీడీపీ పార్టీ ఆఫీసు మీద దాడి చేసినటువంటి అనగాని రవి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనటం. గన్నవరం టీడీపీ కార్యాలయం మీద దాడి కేసులో ప్రధాన నిందితుడు ఆ వ్యక్తి కూడా ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఎవరు పిలిచారు వీళ్ళందరినీ?
ఇప్పుడు Gouthu Latchanna కార్యక్రమానికి Gouthu Sireesha వస్తుందని తెలుసు, మంత్రి Parthasarathy వస్తాడని తెలుసు, ఇతర టీడీపీ నేతలు వస్తారని తెలుసు. మరి జోగి రమేష్ని ఎవరు పిలిచారు? ఒకవేళ వీళ్ళు తెలియదని చెప్తున్నారు, jogi ramesh సరే ఈ కార్యక్రమానికి అనుకోకుండా ఎదురుపడిన అతిథి అనుకుందాం, కాసేపు పక్కన పెడదాం. మరి మీరు ఎందుకు ఒకే కాన్వాయ్లో ఊరేగాల్సి వచ్చింది? ఎందుకు మీరు కాన్వాయ్ దిగమని చెప్పలేదు? లేదా మీరెందుకు కాన్వాయ్ దిగలేదు? ఒకే స్టేజ్ మీద ముందు వరుసలో పెట్టి కూర్చోబెట్టి ఎందుకు గౌరవించాల్సి వచ్చింది? ఆయన ఏమి ఆ ప్రోటోకాల్ ఉన్న వ్యక్తి కాదే కదే. మాజీ మంత్రి జోగి రమేష్కి ఏం ప్రోటోకాల్ లేదు కదా. ఆయనకైనా ప్రోటోకాల్ ఉండుంటే ప్రోటోకాల్ ప్రకారం కూర్చోబెట్టామనవచ్చు. అలాగే విగ్రహావిష్కరణ సమయంలో కూడా అంటగాగటం ఇవన్నీ కూడా టీడీపీ శ్రేణులకు ఆగ్రహం కలిగించింది. ఇక్కడ చూడొచ్చు jogi ramesh, ఇది ఇక్కడ ఉన్నాడు jogi ramesh, Parthasarathy, Gouthu Sireesha, కొనకళ్ళ నారాయణ కూడా ఉన్నాడు అనుకోండి, ఇది ఇక్కడ కొనకళ్ళ నారాయణ ఉన్నాడు. ఇది విగ్రహావిష్కరణ జరిగినటువంటి కార్యక్రమం. ఇప్పుడు ఇది తెలుగుదేశం పార్టీలో తీవ్ర చర్చకైతే దారితీసింది. దీనికి సంబంధించి ఒక వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. ఇది ఈనాడులో వచ్చినటువంటి ఒక వార్త. సీనియర్ నేతలే ఇంగితం లేదా వైకాపా నేత జోగి రమేష్తో తెదేపా నేతలు అంటకాగుతారా? చంద్రబాబు ఆ ఇంటిపై దాడికి దిగిన వ్యక్తితో కలిసి ఊరేగింపుల బగ్గుమన్న తెదేపా శ్రేణులు, సామాజిక మాధ్యమాల్లో హోరెత్తిన నిరసనలు. చంద్రబాబుకు క్షమాపణ చెప్పిన Parthasarathy, ఎవరొస్తున్నారో తెలియకే తప్పు జరిగిందంటున్న Sireesha, తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన నారా లోకేష్ అని చెప్పి వచ్చింది. ఏలూరు జిల్లా నూజివీడులో జరిగిన సర్దారు Gouthu Latchanna విగ్రహావిష్కరణ కార్యక్రమంలో వైకాపా నేత మాజీ మంత్రి జోగి రమేష్తో తెదేపా సీనియర్ నాయకులు అత్యంత సన్నిహితంగా మెలగడం, ఒకే వాహనంపై ఆ పట్టణంలో ఊరేగడం పట్ల తెదేపా శ్రేణులు బొగ్గుమంటున్నారు. సో ఈ ఘటన పార్టీలో ఒక తీవ్ర దుమారాన్నే లేపిందని చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ విషయాన్ని కూడా అంత ఈజీగా తీసుకోరు. సో ఇప్పుడు అదే జరిగింది ఇక్కడ. సో దీనికి సంబంధించి ఇది ఎట్టకేలకు స్పందన. ఈ విషయం మీద బహిరంగంగానే మంత్రి Parthasarathy క్షమాపణ చెప్తే Gouthu Sireesha అయితే ఒక వివరణతో కూడిన వీడియో అయితే ఇచ్చింది. బట్ ఇది అధిష్టానం ఇచ్చిన అలుసే కారణం. సాక్షాత్తు చంద్రబాబు ఇంటిపైన దాడికి దిగిన వైకాపా నాయకుడితో తెదేపా నాయకులు అంత ధైర్యంగా అంటకాగారు అంటే అది పూర్తిగా వాళ్ళు తప్పు కాదని పార్టీ అధిష్టానం ఇచ్చిన అలుసే కారణం అంటూ తెదేపా శ్రేణులు మండిపడుతున్నారు. కట్టుదాడితే చర్యలు అంటారే తప్ప అలాంటి చర్యలేమీ లేకపోవడం వల్లే వీళ్ళు విచ్చలవిడిగా ఇలా వ్యవహరిస్తున్నారని చెప్పి ఒక ఈనాడులోనే ఈ స్థాయిలో కథనం రాశారు అంటే అది ఏ స్థాయిలో ఎఫెక్ట్ అయి ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. వాస్తవానికి చంద్రబాబు గారు ఏంటంటే కొంచెం సౌమ్యంగా వెళ్ళిపోయే వ్యక్తి. సరే ఒక టైంలో ఆగ్రహం వ్యక్తం చేసిన ఆ తర్వాత సరే పోనేలే అన్న మనస్తత్వ ధోరణి చంద్రబాబు గారికి ఉంటుంది. బహుశా అదే వేళ కలుసుగా మారిందేమో. బట్ నారా లోకేష్ అలా వ్యవహరించకూడదు. చంద్రబాబు గారు లాగా మెతకగా ఉంటే పార్టీ నాయకుల వ్యవహారాలు ఈరోజు ఇలాగ ఉంటాయి. ఈరోజు ఎంతోమంది లక్షలాది మంది కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆ ప్రాంతంలో కొంతమంది నూజివీడు వాసులు చెప్తున్నారు, జోగి రమేష్ నా వాహనం మీద పెట్టుకుని ఊరేగుతుంటే టీడీపీ కార్యకర్తలకి కింద కడుపు రగిలిపోయింది. ఒక జై కొట్టలేరు, ఒక జిందాబాద్ కొట్టలేరు, ఏ నాయకుడికి కొట్టలేరు, కడుపు రగిలిపోయి ఉన్నారు.
కానీ అదే కార్యక్రమంలో jogi ramesh లేకుండా ఉంటే ఎంత హుందాగా జరిగేది కార్యక్రమం. ఆ తెదేపా కార్యకర్తలు ఎంత హ్యాపీగా కార్యక్రమాన్ని నిర్వహించేవారు. వాళ్ళతో కార్యక్రమం ఉండటం వల్ల కార్యకర్తలు నలిగిపోయారు. అలాగని వెళ్ళలేరు, అలాగని రాలేరు. మానసికంగా ఎంత ఇబ్బంది పడి ఉంటారో ఒకసారి ఆలోచించుకోండి. కార్యకర్తలు లేకపోతే మీరు లేరు ఈరోజు, మీరు లేకపోతే పార్టీ లేదు. కార్యకర్తలు లేనిది కార్యకర్త ఏ పార్టీకైనా కార్యకర్తలే వెన్నుముక్క. అది తెలుగుదేశం పార్టీకి ప్రధానంగా. చంద్రబాబు గారే స్వయంగా చెప్తారు, కార్యకర్తలు లేకపోతే అసలు ఈ పార్టీయే లేదని. ఇన్నేళ్ళుగా పార్టీ ఎలా నిలబడింది, ఎన్నోసార్లు ఆటుపోట్లు ఎదుర్కొంది, 2-3 సార్లు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీకి ఉంది. అయినా కానీ కార్యకర్తలు నిలబెట్టారు. అంతెందుకు 151 నుంచి ఈరోజు 164 వచ్చాయంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిలబడబట్టే కదా ఈరోజు ఈ స్థాయికి వచ్చింది. 23 సీట్లు వచ్చినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బలంగా జెండా పట్టి నిలబడ్డారు కాబట్టే ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతుంది. మరి ఇవన్నీ మర్చిపోయి నాయకులు ఏదో మీ లాభం కోసమో, మీ స్వలాభం కోసమో, లేదా తాత్కాలిక ఆనందం కోసమో ఇలాంటి చర్యలకు దిగితే కార్యకర్తల మనోభావాలు చాలా తీవ్రంగా దెబ్బతింటాయి. దీనికి సంబంధించి ఇదైతే వచ్చింది. సామాజిక మాధ్యమాల్లో టీడీపీ కార్యకర్తల ఆవేదన ఏ స్థాయిలో ఉందో చూడండి. న్యూజివీడు ఘటనపై తెదేపా అభిమానులు, కార్యకర్తలు ఆగ్రహావేశాలతో, వ్యంగ్యాస్త్రాలతో సామాజిక మాధ్యమాలు హోరెత్తిపోయాయి. jogi ramesh జ్యోతి ప్రజ్వలన చేస్తుండగా తెదేపా నాయకులు అటు ఇటు నిలబడి ఆసక్తిగా చూస్తున్న ఫోటోను సూపర్ పిక్ అంటూ పోస్ట్ చేశారు. Gouthu Sireesha సుదీర్ఘ వివరణతో జోగి రమేష్ను ఒక్క మాట కూడా అనకపోవటం ఆమెడి కమిట్మెంట్ అంటూ కొంతమంది కామెంట్ చేశారు. kolusu parthasarathy ఆ వైకాపా వాసన చావని పాము అంటూ మరొకరు ఘాటు కామెంట్ పెట్టారు. పాపం బాబుగారి ఇంటిపై దాడికి వచ్చిన వ్యక్తికి తెలుగుదేశం పార్టీ నేతలు ఎంత గౌరవిస్తున్నారో బాగుందయ్యా చంద్రం అంటూ మరొకరు కామెంట్ చేశారు. కొడాలి నానిని, సైకో వంశీని కూడా ఎక్కించుకోండి దరిద్రం పోతుందంటూ ఇంకొకరు మండిపడ్డారు. అంతా ఆ తానులోని మొక్కలే, మనమే వెర్రివాళ్ళం అంటూ మరొక కార్యకర్త వ్యాఖ్యానించారు. వైకాపా అధికారం కోల్పోయాక ఆ పార్టీలో కంటే తెలుగుదేశం పార్టీలోనే ఆ వైకాపా నేతలు స్వేచ్ఛగా కనపడుతున్నారని ఇంకో కార్యకర్తలు. అంటే ఈ కామెంట్లను బట్టి మీకేమర్థమైంది? కార్యకర్తలు కడుపు మంటతో రగిలిపోయారు, కడుపు మంటతో రగిలిపోయారు. దానికి కారణమైన మీరేదో ఒక వివరణ ఇచ్చేసి చేతులు దులిపేసుకుంటే కడుపు మంట పోయేది కాదు, పడిన మచ్చ పోయేది కాదు. భవిష్యత్తులోనైనా ఇలాంటి ఘటనలు జరగకుండా తెలుగుదేశం పార్టీ కఠినంగా ఉండాలి. దీని మీద నారా లోకేష్ ఇప్పటికే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు వారిద్దరి నుంచి కూడా స్పష్టమైన వివరణ తీసుకోవాలని ఆదేశించడం జరిగింది. ఆ కోవలోనే వాళ్ళిద్దరూ వివరణ ఇవ్వటం, Parthasarathy క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. ఏది ఏమైనా మొత్తంగా ఈ Gouthu Latchanna విగ్రహావిష్కరణ కార్యక్రమంలో మాజీ మంత్రి jogi ramesh పాల్గొనడం అనేది తెలుగుదేశం పార్టీలో తీవ్ర దుమారాన్ని అయితే రేపింది.